హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పత్తమ్మా.
Hi friends.
Hi friends.
పామ్ది head నీకు చూడు, పామ్ది హెడ్ ఇది. నీకు చూడు, పామ్ది హెడ్. మా ఇంట్లో అందరు పని మంతులే. ఏయ్, ఈ డోగ్లా చూస్తే మాత్రం ఆయనకి కడుపు నిండిపోయి రోజంతా అన్నం తిన్నాడు ఆడిగా. క్రికెట్ అంటే పిచ్చి కదా, అందుకే ఈ నీ ప్యాడ్స్ మీద ఇట్లా సైన్ పెట్టించుకుంది సెంటిమెంట్తోని మా ముగ్గురితో. మా అత్త మీద నా మీద ఉన్న నరదృష్టి పోవాలని. ఇప్పుడు ఆల్రెడీ మా కుక్క మా కోసం వచ్చేసింది, తింటుంది హ్యాపీగా, చాలా నచ్చింది దానికి. రహదారి. అబ్బా ఓ మా ముళ్ళు చూడక్క. మా అక్క ధైర్యవంతురాలు, పాములు వస్తే చేయితోని పట్టి అటు పాడేస్తుంది పక్కన. వావ్, ఇవాళ మేము ఒక గోల్డ్ రింగ్స్ తీసుకున్నాం ఇద్దరం. చింతపండు లాలీపాప్, ఓన్లీ చింతపండు. ఇంట్లో ఉన్నప్పుడు తినము, ఇట్లా స్పూన్ మీద అతికిస్తే తింటామా? ఇంత విచిత్రమైన డోగ్లాలు చేసిందంటే మా అక్కనే.
ముందర ఎదురవుతాను కదా.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఏదేది ఏది?
ఇగో ఇగో పాప, నువ్వు కూడా చేసిదా. నువ్వు కూడా చేయి.
ఏం లే అత్తమ్మా, మంచినే ఉంది, మంచినే ఉంది.
రాయి పాప, VEDAK రాయి. V V E.
ఆమెకు వచ్చు, ఆమెకు వచ్చు. VDAK.
ఏమంటారులే, రాగి నువ్వు దీని మీద వేసే.
క్రికెట్ అంటే పిచ్చి పిచ్చి అన్నాం కదా, ఇగో మరి పిచ్చి ముదిరింది ఈరోజు.
అమ్మ పేరు రాయమంటే సైన్ పెడుతున్నావు.
సైనా పెట్టి.
పాప నీ దగ్గర ఏం రాసిందో చూడు.
మాతో పోవడం
దిల్లు కూడా క్రికెట్ అంటే పిచ్చి కదా, అందుకే ఈ నీ ప్యాడ్స్ మీద ఇట్లా సైన్ పెట్టించుకోండి సెంటిమెంట్తోని మా ముగ్గురితోని. అయితే డక్అవుట్ అయితే మళ్ళీ మాదైతే కాదు, డక్అవుట్ అయితే మా పేరు మమ్మల్ని తిట్టుకోవద్దు.
డక్అవుట్ అవ్వాలి కానీ నేను చెప్తున్నా కదా, డక్అవుట్ అయితే మాత్రం.
చలి బాగుందమ్మా ఈ 2 3 రోజులు నుంచి.
ఈరోజు రేపంట 5 డిగ్రీస్కి పడిపోతుంది అంట, అంటే 5 డిగ్రీలు. ఇక ఫ్రిడ్జ్లో ఉన్నట్టే ఇక మనం. చిటితల్లి షాప్ నుంచి చింతపండు చాక్లెట్, చింతపండు చాక్లెటే కదా ఇది, చింతపండు స్పూనా, లాలీపాప్, చింతపండు లాలీపాప్.
లాలీపాప్,
ఓన్లీ చింతపండు ఇంట్లో ఉన్నప్పుడు తినము, ఇట్లా స్పూన్ మీద అతికిస్తే తింటామా?
చూపెట్టు పాప నీ రింగ్.
షాపింగ్ చేస్తుంది. వావ్, గోల్డ్ రింగా సూపర్ ఉంది పెట్టి నీకు.
ఇంకా
టాటాయిస్ రింగ్. ఆహా, షాపింగ్ ఫుల్ చేసేసింది ఈరోజు. రింగ్స్ పెట్టు, ఛార్జింగ్ పెడదాం.
ఒక వైట్ కలర్
ఐబ్రో పెన్సిల్ కూడా అంట నీకు. ఐబ్రో పెన్సిల్ ఎందుకు పెట్టే?
ఐబ్రో పెన్సిల్ కాదు, మౌత్ పెన్సిల్.
చే కాదు, మౌత్ పెన్సిల్ కాదు, లిప్స్టిక్ కాదు. చూద్దాం. వావ్, సూపర్ ఉందిరా. వావ్, ఇవాళ మేము ఒక గోల్డ్ రింగ్స్ తీసుకున్నాం ఇద్దరం. గోల్డ్ అమ్మా, టాటాయిస్ రింగే కానీ గోల్డ్తో చేసింది. ఎవరు చెప్పించారు చెప్పు చెప్పు, ఎవరు అన్ననా? గోల్డ్ రింగ్ గిఫ్ట్ ఇచ్చిండు రిక్కీ అన్న, గోల్డ్ రింగ్ గిఫ్ట్ ఇచ్చిండు. ఫస్ట్ టైం మా రిక్కీ గారితో వన్ సైడ్ కూర్చున్నా, అది కూడా ఫస్ట్ టైం స్కూటీ ఎక్కినా. అయితే మేము ఇప్పుడు ఎందుకు ఎక్కడికి వెళ్తున్నామంటే డోగ్లా చేయడానికి కొంచెం గడ్డి కావాలి, ఎండు గడ్డి. పడిపోతానేమో పట్టుకోకుండా నేను ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నా. అయితే ఇప్పుడు మేము గడ్డి కోసం పోతున్నాం. మా బండి దగ్గర కొంచెం గడ్డి ఉందంట. ఏ పాట తెలియదక్క నాకు.
నువ్వు చేయి, నేను చెప్తా.
కానీ బ్యూటిఫుల్, మంచిగా ఉంది. బతుకమ్మ పూలేమో ఇగో ఇప్పుడు అవుతున్నాయి, అన్ని పూలే. మేమేమో రోడ్ మీద నుంచి నడవలేక మేము ఈ దారి దొడ్డి దారి నుంచి వచ్చేసినాం, రహదారి. అబ్బా ఓ మా ముళ్ళు చూడక్క. ఏ ఓ బా ఇగో ఇవే పిచ్చిది పోయింది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పత్తమ్మా.
Hi friends.
Hi friends.
Hi friends, bye friends. అయితే ఇవాళ మా ఇంట్లో మేము డోగ్ల పండుగ చేసుకుంటున్నాం, అంతేనాతో? డోగ్ల పండుగ చేసుకున్నాం. ఎందుకు చేసుకున్నాం అనేది మా అత్తమ్మ చెప్తుంది. చెప్పత్తమ్మా.
ఇక ఈ కొర్ల పున్నానికి చేస్తారు.
కార్తీక పౌర్ణమి తర్వాత నెక్స్ట్ పౌర్ణమికి కొర్ల పున్నం. అయితే ఇది కీడు దినాలు అని చెప్పి, అంటే సంక్రాంతికి ముందు వస్తుంది, కార్తీక పౌర్ణమి తర్వాత వస్తుంది. కీడు దినాలు ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఇంటి మీద ఏం చీడపీడ ఉండొద్దని ఇట్లా దిష్టి తీసుకోవాలని ఇట్లా సద్దలతోని చేసుకుంటాం. సద్దలతోని అంటే బియ్యంతో కూడా చేసుకోవచ్చు. మా అత్తమ్మ చెప్తుంది, నేనే చెప్తుందని నేనే మాట్లాడేస్తాను.
ఇక ఇంట్లో బియ్యం కలపవచ్చు.
ఇలా బియ్యం కాదత్తమ్మా, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మనకు జొన్నలు కూడా అవుతుంది కదా, జొన్నలతో చేసుకోవచ్చు.
జొన్నలు
టేస్ట్ వేరే అయిపోతుంది. ఓన్లీ సద్దలతోని.
సద్దలు బియ్యం, సద్దలు బియ్యం.
సద్దల పిండి ఎన్ని సేర్లు అత్తమ్మా? 3 సేర్లు.
3 సేర్లు.
ఇలా చేసిన అక్కాళ్ళ
అంతేనా?
డోగ్లా అంటే పిచ్చి. అంతేనా అంట. చేసేటప్పుడు వస్తుంది బేజారు.
నవరా.
బెల్లం పాకం ఇట్లా కొద్ది కొద్దిగా పోసుకోవాలి.
అన్నీ నువ్వే చెప్పేసి.
నువ్వు చెప్పత్తమ్మా, నువ్వు చెప్పు, చెప్పత్తమ్మా.
బెల్లం పాకం మనం ఎంత పడుతుందో అంత కొంచెం కొంచెం పోసి కలుపుకోవాలి.
అంటే ఇట్లా మనము జొన్న రొట్టె కలుపుకున్నట్టేనా?
జొన్న రొట్టె మనం రొట్టెలు ఎట్లా చేస్తాం, రొట్టెలు చేసినప్పుడు నీళ్ళు ఎట్లా ఎంత పోస్తామో.
మా అత్తమ్మ ఇప్పుడు యుద్ధానికి సిద్ధమవుతుంది. మా అక్క అక్కడ గడ్డి కడుగుతుంది. ఏయ్
కూడా నిండిపోయి.
ఈమె పని ఈమెకే ఉంది.
దీంతో నేను బొమ్మ చేస్తా.
मेल ने धोनी जैसे को काई भारी भालायची ओढतून भारी रसकून.
అక్క, ఏందా పామ్ది హెడ్? నీకు చూడు, పామ్ది హెడ్ ఇది. మరి ఇదేంది నువ్వు చెప్పు. ఇగోరా.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
ఏం పురుగు దక్క? వద్దు, నార్మల్.
బెల్లం వేసి అవి పాకం, బెల్లం పాకం ఈ పిండిలో వేసి కలిపి, ఇక మనం రొట్టె పిండి లెక్క కలిపి ఈ డోకలా చేస్తున్నాం ఇక మేము.
బెల్లం పాకం.
అంతేనా?
డోగ్లా అంటే ఇది. మంచి షేప్ రావాలి.
రాలేదా అది?
మంచిగా వచ్చింది షేప్. దీన్ని మనం ఏ షేప్ అయినా చేసుకోవచ్చు.
అందరం చేస్తున్నాం.
అందరం చేస్తున్నాం మేము.
నాకు అర్థం కాలేదు సార్.
అయితే దీన్ని మంచిగా ఇట్లా షేప్, దీన్ని డోగ్లా అంటారు అత్తమ్మా.
డోకలా
ఈ షేప్కి డోగ్లా అంటారు.
తెలీదురా, తెలిసినా చెప్పను.
మనం ఏ షేప్ అయినా చేసుకోవచ్చు,
చేసుకోవచ్చు, మన ఇష్టం అది.
మన ఇష్టం. ఇదైతే ఇంకా తింటే సూపర్ ఉంటుంది. అంటే ఈ రోజు కాకుండా రేపు ఎల్లుండి ఎన్ని ఎక్కువ డేస్ అయితే అంత బాగుంటుంది అత్తమ్మ.
బాగుంటుంది.
కానీ పాసిపోతుంది కూడా కదా,
మంచి
బయట ఉండాలి కదా,
ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉండాలి, బయట ఉండాలి, మూసి ఉండాలి.
బయట ఉండాలి, మూసి ఉండుద్దా? మా ఇంట్లో అందరు పని మంతులే. ఈ డోగ్లా చూస్తే మాత్రం ఆయనకి కడుపు నిండిపోయి రోజంతా అన్నం తిన్నాడు ఆడిగా.
మమ్మీ పిండి
నువ్వు తక్కువ చేసుకోరా. మా అత్తమ్మదే పర్ఫెక్ట్ వస్తుంది, మావన్నీ పర్రలే.
పర్ఫెక్ట్ వస్తుంది.
డోగ్లా ఇట్లా ప్రెస్ చేసిన తర్వాత మన ఫింగర్స్ ప్రింట్ ఇట్లా రాకుండా ఉండాలంటే మా అత్త నేర్పించింది, ఇట్లా షేక్ చేయాలి బాగా డోగ్లాకి. దీన్ని బాగా ఊపితే అప్పుడు మంచి షేప్ వస్తుంది,
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
స్మూత్గా వస్తుంది.
సార్, మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
ఇట్లా ఎన్ని డోగ్లాలు చేసినా
సద్దలకేమో రోళ్ళు వేసి 4 పోట్లు వేయాలి. 4 పోట్లు వేసి పాతకాలం రోజులు ఇవి, అవి అప్పటివి.
పాతకాలంలో
ఆ పొట్టు ఉంటుంది, ఆ పొట్టు మొత్తం తీసినాక చెరిగి ఇక తర్వాత అలా కొంచెం బియ్యం వేయాలి. బియ్యం వేసి పట్టించుకురావాలి. పట్టించుకొచ్చి ఇక బెల్లం పాకం పట్టి ఇక పిండి కలిపి మన రొట్టె పిండి లెక్క కలిపి ఇక తర్వాత ఈ డోకలా తయారు చేయాలి. ఇక
ఓకే, అర్థమైంది.
అది.
చాలే ఇది చాలే, ఇంకేం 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 కావాలే.
అది నా పక్కన కూర్చుంది. అయితే మా అత్తమ్మ డైలీ, అంటే మా ఇంట్లో వాళ్ళు ఇక్కడ డైలీ దానికి ఫుడ్ పెడతారు, అది అలవాటు అయిపోయింది. ఇప్పుడు మేము డోగ్లా చేస్తున్నాం. అయితే కుక్కలు తింటది కదా అత్తమ్మ అని అంటే, మా అత్తమ్మ ఏమన్నదంటే కుక్కలు తినవు, వీటికి ఏం తింటాయి, అప్పుడైతే తినేది గతి లేక అని అన్నది. కానీ ఇప్పుడు నిజంగా దానికి ఎంత ఆకలైందో, నిజానికి ఫస్ట్ కుక్కలకి వేసిన తర్వాతనే మనం తినాలి, అవి తిన్న తర్వాతనే. కానీ ఇప్పుడు ఆల్రెడీ మా కుక్క మా కోసం వచ్చేసింది, తింటుంది హ్యాపీగా, చాలా నచ్చింది దానికి.
ऐसे माँ की घन भड़क रही चले।
ఇది మా అత్త చేసిన మనిషి బొమ్మ. ఇప్పుడు నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నా, ఎందుకంటే ఒక్కరు నరదృష్టి అని అంటారు కదా, నరుల దృష్టి పడితే పెద్ద పెద్ద కొండలైనా పగిలిపోతుందంట. అందుకే పగిలిపోతాయి, కరిగిపోతాయి కాబట్టి ఇంకా ఆ నరదృష్టి పడొద్దు.
కరిగిపోతుంది.
ఒకవేళ తగిలినా పెద్ద పెద్ద ఏదేదో పూజలు చేస్తుంటారు కదా, అట్లా కాకుండా ఇట్లా డోగ్లా చేసేటప్పుడు నరదృష్టి అంటే మనిషి బొమ్మ వేసుకొని బయట వేసేస్తే నరదృష్టి పోతుంది. ఇంటి చుట్టూ ఇట్లా తిప్పాలి, 3 టైమ్స్ తిప్పి పడేసేయాలి ఇది. అయితే ఇది కూడా దీంట్లో వేసుకోవాలి మనం కదా అత్తమ్మ, దీన్ని కూడా ఉడికియాలి మనుషులకి, మనిషి బొమ్మకి.
మంచి.
అయితే ఇలా ఉడికిపోతుంది అది.
ఉడికిపోయి తినాలి.
నమ్మంటే వాళ్ళు మనిషికే ఉడకబెట్టిరు ఏమనుకుంటారు ఉచ్చగా మరి.
ఉడికిపోతే నేను తినేస్తా.
నువ్వు తినొద్దు, ఇది దిష్టి, ఇది దిష్టికి నరదృష్టి.
ఉడికిపోతే నేను తినేస్తా.
మా అత్త మీద నా మీద ఉన్న నరదృష్టి పోవాలని.
ఫస్ట్ నీళ్ళు పోస్తున్నా.
అమ్మా అదేది?
నీళ్ళు పోసినాక గడ్డేస్తున్నా ఇప్పుడు.
ఆగు, అయినాక పెడతాంలే నీకు.
ఇటే చూస్తుంది కదా అది.
చేస్తావా? ఇక్కడ
ఓయ్.
నీళ్ళు పోసి తర్వాత గడ్డి వేసిన.
గడ్డి పెట్టాలి.
గడ్డి పెట్టిన తర్వాత ఇక ఢోకలా.
మేమందరం కలిసి చేసిన ఢోగ్లాలు. ఓ వావ్. ఇట్లా పేర్చుకోవాలి.
ఒకటి ఒకటి.
ఇంత విచిత్రమైన డోగ్లాలు చేసిందంటే మా అక్కనే.
ఓయ్.
ఆ సోట వంగిపోతుంది అది.
కుక్క, ఒక వన్ కుక్క. ఇది నేను చేసిన, ఇది తొండ, ఏంటది బల్లిలాగుంది, తొండ తొండ తొండలాగుంది. ఈ రెండు మనుషులు దిష్టి బొమ్మ. ఇదేమో ఇదేందత్తమా?
కాకోటి.
కకోటి.
కాకోటి కాకోటి.
కాకోటి రెడీ. ఈ గిన్నె లేపి సిమ్లో పెట్టాలి ఇక. ఎన్ని మినిట్స్ అత్తమ్మా, ఎంతసేపు?
ఎంతసేపు అని మనం చూసుకుంటూ పెట్టుకోవాలి.
ఉడికిందని చూస్తూ ఉండాలి, ఉడికిందా లేదా.
గిన్నె రికార్డ్ పెట్టేసి ఆవిరి ఎక్కువ అవుతుంది ఇది. లేపుకుపోతావా?
దిష్టి తీసి ఒక బయట ఉన్న కుక్కకి వేసేసి.
ఉడికింది ఇప్పుడు. ఇగో కుక్కలో వేస్తున్నా, తీస్తున్నా అందులోకి.
మంచిగా బాయిల్ అయింది. దాని పేరు కూడా చెప్పొద్దమ్మా.
ఈ కాకోటి అంటే వెనకటి కాలంలో మా కులంలో ఇది కాకోటి అని అంటే దీంట్లో పెళ్లి పిల్లగాని తానం కూడా చేపిస్తారు, దీంట్లో పిండి కలుపుతారు, అన్ని చాలా చాలా రకాలు ఉన్నాయి ఇవి. ఈ కాకోటి అని అంటే. ఇగో ఈ కుక్క,
కుక్కలాంటి కుక్క.
కుక్క లాంటి కుక్క అయినా సగం విరిగిపోతుందమ్మా.
అయ్యో
అయ్యా యా
కుక్క ఇరిగిపోయింది.
కుక్క ఇరిగిపోయింది. కుక్కలో ఉన్న చనిపోయింది.
మనిషి, ఇగో ఈ మనిషి దిష్టి బొమ్మ.
అది
అగో దిష్టి బొమ్మనే ఇది కూడా. ఇగో కానీ పైనే పడుతుంది ఇది.
నేను విసురుతీయా.
అగో విసిరేసి అది తినాలి పైన
నేను ఇసురుతా. నేను విసురుతా.
పైన ఇక్కడ ఇక్కడ
ఇక నేను ఇస్తారా?
ఇక్కడ
అవుతా లేసా. రెడీ.
కాలుతోందిరో.
బాహుబలి.
అబ్బా. పెట్టింది తీస్తున్నావా? పెట్టింది. మా అత్తమ్మ రెడీగా ఉంది. ఫస్ట్ ఈగర్గా వెయిట్ చేస్తుందంటే మా చిట్టల్లి, వాళ్ళిద్దరు అన్నయ్యలు, దాని తర్వాత మా అత్తమ్మ. సరే వాళ్ళకే ఫస్ట్ ఇద్దాం. ఇక అత్తమ్మ.
ఇంతమంది చేయబడ్డది ఎట్లుంటుందో ఏమో టేస్ట్ అనేసి అనుకున్నాం. అంటే అందరం కలిసి ప్రిపేర్ అయితే చేసినాం. అంటే క్వాంటిటీ వైజ్ అయితే మా అత్తమ్మనే చెప్పింది. అయితే ఎట్లుంటుంది ఏంటి అనేది కొంచెం వేడి వేడిగానే ఉంది. చలికాలం కాబట్టి వేడి వేడి తింటే ఇంకా బాగుంటుంది అనేసి అనుకున్నాం. అండ్ మా అత్తమ్మకి, మా మామకి అండ్ మా ఆయనకైతే చాలా అంటే చాలా నచ్చింది. కొంచెం సప్పగా అయింది అని అన్నది. కాకపోతే నేను ఎక్కువ స్వీట్స్ తినను, తినేసరికి చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించింది. మా అత్తమ్మ ఏం చెప్పిందంటే కొంచెం సప్పగా అయింది అన్నది, కానీ ఇట్లే ఉండాలి. అంటే 1 ఈస్ట్ బెల్లం 1 కేజీ అయితే కేజీన్నర పిండి ఉండాలి. సూపర్గా సెట్ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బాగుంది కదా? నిజంగా బాగుంది అత్తమ్మా. సర్ప్రైజ్ గిఫ్ట్ అత్తమ్మా నీకోసం.
Thank you.
మా అత్తతోని ఇంకా ఇంకా బ్లాగ్స్ కావాలంటే చెప్పండి, చేద్దాం. నేనేం చేసినా తప్పు అని చెప్పకుండా కరెక్ట్ అని చెప్పేది మా అత్త మామనే.
చాలే ఇది చాలే.